వసుధార అమ్మవారి ముందు నుంచొని ఋషి సారు ఎక్కడున్నారో నాకు చూపించు, సారు బతికే ఉంటే గనక ఎక్కడున్నారో నాకు కనిపించేలాగా చెయ్యని ఏడుస్తూ ప్రాధేయపడుతుంది. అప్పుడే వసుధారని ఒక రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. వసుధార వాళ్ళ నుంచి తప్పించుకొని పరిగెడుతూ ఉంటుంది. అందరూ కూడా రౌడీలు మొత్తం కూడా వసుధారని చుట్టుముడతారు. తప్పించుకొని పో వెళ్ళబోతూ ఉంటే ఒక అతను వచ్చి వసుధారని పట్టుకోబోతాడు. అది ఎవరా అని ఎవరా అని వసుధార అనుకుంటుంది. రౌడీలు వచ్చి వసుధారని కాపాడటానికి వచ్చిన అతని మీద కర్ర పెట్టి కొడతారు. వసుధార ఎవరా అని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ ఋషి ఉంటాడు. ఋషిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది వసుధార. మరి ఋషి వసుధారని కనుక్కుంటాడా? మరి వసుధార ఋషితో మాట్లాడుతుందా? అసలు ఋషికి గతం గుర్తుందా? అసలు ఎక్కడున్నాడు అని.